హాయ్, హలో, నమస్తే, welcome to BRK. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు మ్యూచువల్ ఫండ్స్ పిఎంఎస్ మరియు ఏఐఎఫ్ డిస్ట్రిబ్యూటర్ బొనిగెల సాల్మోన్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా కీర్తి.
సార్, మాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి ఇన్వెస్ట్మెంట్స్ అన్నింటి మీద. సార్, ఇండెక్స్ ఫండ్స్ యాక్టివ్ ఫండ్స్కి డిఫరెంట్ ఏంటంటారు?
చూడమ్మా, ఇండెక్స్లు ఏమిటి మన భారతదేశంలో స్టాక్ మార్కెట్ ఇండెక్స్లు ఏమిటంటే సెన్సెక్స్ ఒక index, Nifty,
మ్మ్. మ్మ్.
next Nifty, Nifty hundred, Nifty two fifty, Nifty five hundred, bank Nifty, ఇలా ఇవన్నీ ఇండెక్స్.
మ్మ్. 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 మ్మ్.
ఇండెక్స్లు అంటే ఏంటంటే ఎకానమిక్ సూచిక.
మ్మ్.
ఇండెక్స్లో ఏంటంటే ఒక క్యాల్కులేషన్ ఉంటుంది, ఏ స్టాక్ ఇండెక్స్లో ఉండాలి, మ్యాథమెటికల్ క్యాల్కులేషన్స్ ఉంటుంది.
మ్మ్. మ్మ్.
ఇండెక్స్లో ఏంటంటే జనరల్గా డైవర్సిఫికేషన్ ఉంటుంది, అంటే ఒకే బ్రాడర్ ఇండెక్స్లో డైవర్సిఫికేషన్ ఉంటుంది, అంటే ఒకే రంగం కాకుండా వివిధ రంగాల Sensex, Nifty broader index, Nifty one fifty కానీ, నిఫ్టీ టూ ఫిఫ్టీ కానీ, నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్, ఇవి బ్రాడర్ ఇండెక్స్లు.
మ్మ్. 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 మ్మ్.
వీటిలో వివిధ రంగాలకు చెందిన స్టాక్స్ కంపెనీస్ ఉంటాయి.
మ్మ్.
సో ఇండెక్స్ ఫండ్స్ అంటే ఏమిటంటే ఇప్పుడు సెన్సెక్స్ ఫండ్ అంటే అందులో థర్టీ కంపెనీస్ ఉంటాయి సెన్సెక్స్లో.
మ్మ్. మ్మ్. మ్మ్.
సెన్సెక్స్ ఫండ్ అంటే అర్థం ఏంటంటే మనం డబ్బు ఇన్వెస్ట్ చేసామనుకోండి, ప్రతి కంపెనీకి ఒక వెయిటేజ్ ఉంటుంది,
మ్మ్. మ్మ్.
ఫోర్ పర్సెంటా, త్రీ పర్సెంటా, టూ పర్సెంటా అట్లా.
మ్మ్.
ఓకేనమ్మా.
ఓకే. మ్మ్.
సెన్సెక్స్లో ప్రతి కంపెనీకి ఒక వెయిటేజ్ ఉంటుంది.
మ్మ్.
మనం ఇచ్చిన డబ్బు ఎంత పర్సంటేజ్ ఆ కంపెనీకి వెళ్ళాలి అంటే ఎంత పర్సంటేజ్ ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలి అన్నది ఉంటుంది.
మ్మ్. మ్మ్.
ఆ వెయిటేజ్ ప్రకారం ఇండెక్స్ ఫండ్లో యాజ్ it ఈజ్గా ఇన్వెస్ట్ చేస్తారు.
మ్మ్. మ్మ్. మ్మ్.
మనం ఒక వంద రూపాయలు ఇచ్చామనుకో, నిఫ్టీ ఫిఫ్టీ తీసుకుంటే ఫిఫ్టీ కంపెనీస్లో యాజ్ it ఈజ్గా ఇన్వెస్ట్ చేస్తారు.
అవును సార్. మ్మ్. మ్మ్. మ్మ్.
సో సో అమ్మ ఓకేనా.
మ్మ్.
అలాగే
మ్మ్.
సెన్సెక్స్ థర్టీ, నిఫ్టీ ఫిఫ్టీ అంటే యాజ్ It ఈజ్గా మీకు ఇన్వెస్ట్ చేస్తారు.
మ్మ్. మ్మ్.
అయితే ఇండెక్స్ ఫండ్స్ అంటే Passive funds, అంటే ఫండ్ మేనేజర్ ఉండరు, ఫండ్ మేనేజర్ రోల్ ఏమి ఉండదు.
మ్మ్. Okay sir. మ్మ్.
అంటే ఇండెక్స్లో వెయిటేజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా యాజ్ it ఈజ్గా వెళ్ళిపోతుంది.
మ్మ్.
టాప్ కంపెనీకి టాప్ వెయిటేజ్ ఉంటుంది.
Okay sir.
ఓకేనమ్మా.
మ్మ్.
అంటే ఇండెక్స్ ఫండ్లో రిటర్న్స్ ఎలా ఉంటాయంటే ఇండెక్స్ ఏ విధంగా ఇస్తే రిటర్న్స్, ఫండ్ రిటర్న్స్ కూడా అలాగే ఉంటాయి.
మ్మ్.
కొంచెం ట్రాకింగ్ ఎర్రర్ ఉంటుంది.
మ్మ్.
ఎక్స్పెన్సెస్ అంటే ఖర్చులు చాలా తక్కువ ఉంటాయి ఇండెక్స్ ఫండ్ తీసుకుంటే.
మ్మ్.
అయితే రిటర్న్స్ ఇండెక్స్ ఫండ్ ఎంత ఇస్తుందో అంతే వస్తుంది, పెరగదు తగ్గదు.
మ్మ్.
సపోజ్ నిఫ్టీ ఫిఫ్టీ గత పదేళ్ళ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ వచ్చిందనుకో, మనం నిఫ్టీ ఫిఫ్టీ ఫండ్ తీసుకుంటే అదే పర్సంటేజ్ వస్తుంది, కొంచెం ఎక్స్పెన్స్ రేషియో ఉంటుంది.
మ్మ్. మ్మ్.
ఇప్పుడు చూడండి, యాక్టివ్ ఫండ్ పేరులోనే ఉంది. యాక్టివ్ ఫండ్ అంటే ఈ ఇండెక్స్ ఫండ్ని బెంచ్ మార్క్ కింద తీసుకొని, సపోజ్ నిఫ్టీ హండ్రెడ్ అనుకోండి, లార్జ్ క్యాప్ కదా, దీన్ని బెంచ్ మార్క్ కింద తీసుకొని లార్జ్ క్యాప్ యాక్టివ్ ఫండ్స్ ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ హండ్రెడ్ కంపెనీస్లో నుంచి యాజ్ it ఈజ్గా ఈ వెయిటేజ్ ప్రకారం బెటరు.
ఓకే.
ఇప్పుడు వంద కంపెనీస్లో మనం ఇండెక్స్ ఫండ్ తీసుకుంటే వంద కంపెనీస్లో యాజ్ it ఈజ్గా డబ్బు పెడతారు.
అవును.
యాక్టివ్ ఫండ్ తీసుకుంటే ఏం చేస్తారంటే ఈ వంద కంపెనీస్లోంచి ముప్పై నలభై కంపెనీస్లోనే ఫండ్ మేనేజరు, ఇక్కడ ఒక ఫండ్ మేనేజర్ ఉంటాడు, యాక్టివ్గా ఇన్వెస్ట్ చేసే ఫండ్ మేనేజర్ ఉంటారు యాక్టివ్ ఫండ్స్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వంద కంపెనీస్లో నుంచి నిఫ్టీ హండ్రెడ్లో నుంచి ఏ కంపెనీ బాగా పెర్ఫామ్ చేస్తుంది, ఏ కంపెనీకి లాభాలు ఉన్నాయి
హ్మ్. హ్మ్.
అంటే యాక్టివ్ ఫండ్ అని అర్థం ఏమిటంటే ఇది యాక్టివ్ ఫండ్, ప్యాసివ్ ఫండ్ కాదు.
హ్మ్. ఓకే.
యాజ్ it ఈజ్గా ఇండెక్స్ ఫండ్లో యాజ్ it ఈజ్గా వెళ్ళిపోతాయి డబ్బులు, మనం పెట్టిన డబ్బుల్ని. ఇక్కడ ఏం చేస్తారంటే యాజ్ it ఈజ్గా వెళ్ళవు, కొన్ని లాభాలు రాని కంపెనీసు
హ్మ్. హ్మ్.
తగ్గించేసి లాభాలు వస్తాయి అతని దృష్టిలో, ఫండ్ మేనేజర్ దృష్టిలో బాగా పెర్ఫామ్ చేస్తాయి, next one year next three years బాగా పెర్ఫామ్ చేస్తాయి అన్న కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయటాన్ని యాక్టివ్ ఫండ్స్ అంటారు.
హ్మ్. హ్మ్.
అయితే యాక్టివ్ ఫండ్స్లో ఏంటి, ఫండ్ మేనేజర్ రోల్ ఉంటుంది కదా, రీసెర్చ్ టీమ్ రోల్ ఉంటుంది, వీళ్ళకి శాలరీస్ ఇవ్వాలి కదా.
హ్మ్. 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 అవును సార్.
ఇక్కడ ఫండ్ మేనేజర్ రోల్ ఏమి ఉండదు.
అవును.
సో ఇక్కడ ఎక్స్పెన్స్ రేషియో ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సపోజ్ ఇండెక్స్ ఫండ్స్లో పాయింట్ త్రీ జీరో అంటే వందకు ముప్పై పైసలు నలభై పైసలు అలా ఉంటే ఇక్కడ two percent, two point five లేదా వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అంటే హండ్రెడ్ రూపీస్కి one point seven five, one point five zero అలా ఉండే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అయితే active diversified active mutual funds ఇవన్నీ ఇండె యాక్టివ్ ఫండ్స్, ఇందులో ఫండ్ మేనేజర్ ఉంటాడు.
హ్మ్.
అయితే మరి ఇన్వెస్టర్స్ ఇండెక్స్ ఫండ్ కాకుండా యాక్టివ్ ఫండ్స్ ఎందుకు చూజ్ చేసుకోవాలి?
హ్మ్. అవును సార్.
ఎక్స్పెన్స్ రేషియో ఎక్కువ ఉంది కదా.
హ్మ్.
అయితే ఇండెక్స్ ఫండ్లో ట్వెల్వ్ పర్సెంట్ వస్తే ఈ ట్వెల్వ్ పర్సెంట్ని బీట్ చేసే రిటర్న్ వీళ్ళు ఇస్తేనే వీళ్ళు చూజ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే సార్.
సపోజ్ వీళ్ళు ఇక్కడ ట్వెల్వ్ పర్సెంట్ వచ్చింది అనుకోండి, వందకు పన్నెండు శాతం రిటర్న్సే వచ్చినాయి అనుకోండి, వీళ్ళు ఫిఫ్టీన్ ఇవ్వగలిగితే యాక్టివ్ ఫండ్స్కి వెళ్ళొచ్చు, సిక్స్టీన్ ఇవ్వచ్చు వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే ఇండెక్స్ ఫండ్ ఫండ్ కంటే వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఎక్కువ రిటర్న్స్ వీళ్ళు జనరేట్ చేస్తే, ఆల్ఫా జనరేట్ చేస్తే యాక్టివ్ ఫండ్స్కి వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే యాక్టివ్ ఫండ్స్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే బెంచ్ మార్క్ని బీట్ చేయటం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిఫ్టీ మిడ్ క్యాప్ ఉందమ్మా ఇండెక్స్, active mid cap funds అన్నీ ఈ మిడ్ క్యాప్ ఇండెక్స్ని బీట్ చేసేలాగా వీళ్ళు పెర్ఫామ్ చేస్తే మనం యాక్టివ్ ఫండ్స్కి వెళ్ళొచ్చు.
హ్మ్. అవును sir. హ్మ్. హ్మ్. Okay sir.
ఓకేనమ్మా.
హ్మ్.
అంటే ప్యాసివ్ ఫండ్లో ఎక్స్పెన్స్ రేషియో తక్కువ, యాక్టివ్ ఫండ్లో ఎక్స్పెన్స్ రేషియో ఎక్కువ.
హ్మ్. మ్మ్.
ప్యాసివ్ ఫండ్లో ఫండ్ మేనేజర్ ఉండడు, యాక్టివ్ ఫండ్లో ఫండ్ మేనేజర్ ఉంటాడు, రీసెర్చ్ టీం ఉంటుంది. అయితే యాక్టివ్ ఫండ్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇన్వెస్టర్కి ఇండెక్స్ ఫండ్స్ కంటే ఎక్కువ రిటర్న్స్ జనరేట్ చేయటం ప్రధాన ఉద్దేశం.
మ్మ్. మ్మ్.
ఒక్కొక్కసారి వీళ్ళు యాక్టివ్ ఫండ్స్లో వీళ్ళు చూజ్ చేసుకున్న స్టాక్స్ రాంగ్ అయితే ఒక్కొక్కసారి బెంచ్ మార్క్ కంటే తక్కువ రిటర్న్ వచ్చే అవకాశం ఉంది.
Okay sir.
Bench mark కంటే ఎక్కువ రిటర్న్ వస్తేనే Active funds superior.
మ్మ్. మ్మ్.
Mostly అన్ని మ్యూచువల్ ఫండ్ సంస్థలు, most of the mutual fund సంస్థలు active funds, diversified equity active funds bench మార్క్ని beat చేసేలాగా వస్తున్నాయి.
hmm. మ్మ్. మ్మ్.
ఒక్క లార్జ్ క్యాప్లో మాత్రం, లార్జ్ క్యాప్ ఫండ్స్లో మాత్రం ఏదో రెండు మూడు నాలుగైదు మ్యూచువల్ ఫండ్ సంస్థలే బెంచ్ మార్క్ని బీట్ చేస్తున్నాయి.
మ్మ్. మ్మ్. మ్మ్.
మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్స్లో మాత్రం, మల్టీ క్యాప్స్లో మాత్రం most of the active diversified active funds index ఫండ్స్ని beat చేసే రిటర్న్స్ వస్తున్నాయి.
hmm.
అయితే ఇన్ యాక్టివ్ ఫండ్స్లో ఏమిటంటే రిస్క్ ఎక్కువ ఉంటుంది, రిటర్న్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఇండెక్స్ ఫండ్స్లో compare to active funds risk తక్కువ ఉంటుంది, రిటర్న్ తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
మ్మ్. మ్మ్.
ఎక్స్పెన్స్ రేషియో తక్కువ ఉండాలి అనుకుంటే మీరు ఇండెక్స్ ఫండ్స్కి వెళ్ళొచ్చు. లేదు నాకు యాక్టివ్ ఫండ్స్లో చూజ్ చేసుకోవడం కష్టం, దేశ ఎకానమీ ఎలా వెళ్తే నాకు అంత రిటర్న్స్ వస్తే చాలు, సెన్సెక్స్ ఎలా ముందుకెళ్తే నాకు అంత రిటర్న్స్ వస్తే చాలు, నిఫ్టీ ఎలా ముందుకెళ్తే నాకు అంత రిటర్న్స్ వస్తే చాలు అనుకుంటే ఇండెక్స్ ఫండ్స్ చూజ్ చేసుకోవచ్చు.
మ్మ్. Okay sir.
కానీ ఇండెక్స్ షార్ట్ పీరియడ్లో నెగిటివ్ ఇండెక్స్ కానీ యాక్టివ్ మ్యూచువల్ ఫండ్స్ కానీ యాక్టివ్ ఫండ్స్ కానీ షార్ట్ పీరియడ్లో నెగిటివ్ రిటర్న్స్ వస్తాయి.
మ్మ్.
దీర్ఘకాలం అంటే more than five years, more than seven years ఉంటే మీకు మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఇండెక్స్ ఫండ్స్కి యాక్టివ్ ఫండ్స్కి ఉన్న డిఫరెంట్ని చాలా చక్కగా వివరించారు. Thank you so much sir.
Thank you అమ్మా.